ఉదయగిరి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కాకర్ల సురేష్ ప్రచారంలో భాగంగా ఈరోజు కలిగిరి మండలంలోని రామస్వామిపాలెంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఆయన ప్రచారం నిమిత్తం ప్రచార వ్యాన్లో ఉన్నారు. వారి సతీమణి కూడా ఈ ప్రచారంలో పాల్గొన్నారు. ఇక్కడ జనాలు, ఎంఆర్పిఎస్ నాయకులు, ఎంఆర్పిఎస్ కార్యకర్తలు భారీగా స్వాగతం పలికారు. అలాగే యువకులు, ఉత్సాహవంతులు ఇక్కడ భారీగా హారతులతో స్వాగతం పలుకుతున్నారు. కాకర్ల సురేష్కి బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడ జనాలు తమ వెంట ఉన్నారంటూ కాకర్ల సురేష్ చెప్తున్నారు. కాకర్ల సురేష్ పాల్గొన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఈరోజు ఇక్కడ భారీ ఎత్తున స్వాగతం పలికారు. మీరు ఉదయం నుంచి ప్రచారం నిర్వహిస్తున్నారు, ఎలా ఉంది సార్?
ఇప్పుడు జలదంకి మండలంలో కోదండరాంపురం గ్రామంలో ప్రచారం చేస్తూ ఉన్నాం. అపూర్వమైన స్పందన ఉంది ఇక్కడ. ఆడపడుచులు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, యువత అవ్వచ్చు, అపూర్వమైన స్పందన. వారి సమస్యలు చెప్పుకుంటా ఉన్నారు. వారి సమస్యలకి పరిష్కారం చెప్తూ ముందు కదులుతూ ఉన్నాము. ఒకే రకమైన సమస్యలతో అందరూ బాధపడుతూ ఉన్నారు. జనార్దన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్నాం.
అలాగే మీరు యువతకి ఎక్కువ, కాకర్ల సురేష్ అంటే యువతకి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు. రేపు యువత నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. ఫామ్ అయిన తర్వాత యువతకి ఎలాంటి ఉద్యోగ అవసరం?
నిరుద్యోగులకి 50,000 పైచిలకు నిరుద్యోగులు ఉన్నారు. 50,000 పైచిలకు నిరుద్యోగులు ఉన్నారు ఇక్కడ. వారందరికీ ఉద్యోగాలు వచ్చేటట్టుగా మేము 5 ఏళ్లలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను నిర్దిష్ట లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాము. వారికి మన సూపర్ 6 పథకాలు అవ్వచ్చు, బాబు గారు ఎలా చేయబోతున్నారు, బాబు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఎన్ని ఉద్యోగాలు రాబోతున్నాయని చెప్పి ముందుకు పోతా ఉన్నాం.
సార్, ఎంతోమంది మహిళలు కుట్టు మిషన్లు అయితేనేమి, చేతి వృత్తులు అయితేనేమి మీరు చాలా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చాలా చేశారు. ఇది ఎలా ఉపయోగపడుతున్నారు
అవి ఇప్పుడు అది చిన్న మేము చేసింది స్కిల్ డెవలప్మెంట్ ఒక చిన్న ప్రోగ్రామ్ అది. ఇంకా అటువంటి మండలాల వారీగా పెట్టాల్సిన అవసరం ఉంది. రేపు పొద్దున మనం గెలిచాక ప్రతి మండలంలో కూడా వీలైన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి ఆడపడుచులకు స్కిల్స్ పెంచి అలాగే అప్స్కిల్లింగ్ చేయాల్సిన అవసరం ఉంది. యువత కూడా చాలామంది చదువుకొని ఉన్నారు, కానీ వాళ్ళకు కొంత అప్స్కిల్లింగ్ చేయాల్సిన అవసరం ఉంది. కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ అవి పెంచి వాళ్ళకు ఉద్యోగం వచ్చే మార్గం చూడాల్సిన అవసరం ఉంది.
సార్? ఆరోగ్య ద్వారా చాలా మందికి మీరు మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు. మండలానికి సంబంధించి మండల కన్వీనర్గా ఉన్నారు. సార్, ఎలా ఉంది ఈరోజు మీరు ప్రచారంలో పాల్గొన్నారు, ఎలా ఉంది?
ప్రచారంలో ఊపే తెలుస్తుంది. ఇక నేను ప్రచారం ప్రత్యేకించి మీకు చెప్పబడలేదు. నేను ప్రచారానికి వచ్చిన తర్వాత నేను ఫస్ట్ అన్నతో ఈ రోజు నుంచే తిరుగుతున్నా. ఈ రోజు నుంచి ఊపు అనేది జనాలను అడిగితే చెప్తారు, నన్ను అడగబడలేదు.
అలానే జనార్దన్ రెడ్డి జనం. అదే
మీ మండలం నుంచి ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉంది?
మండలం మేము ఇంతకుముందు ఇచ్చిన మెజార్టీని 100% మేనేజ్ చేస్తాం. ఎంత మేనేజ్ చేస్తాం అనేది అది ఇప్పుడు పెట్టాం. 9000 ఓట్లు మెజార్టీ ఉంది ఇక్కడ, ఇది ఇంతకు ముందు.
అలాగే మండల టీడీపీ నాయకులు ఉన్నారు, వారిని
జనార్దన్ రెడ్డి గారి నాయకత్వానికి ఇక్కడున్న పంచాయతీల్లో ఎంతో నాయకత్వం విలువ ఉంది. ఆయన ఎంతో మంది ఆదరిస్తూ ఉన్నారు, వారు చేసిన కార్యక్రమాలు చెప్తా ఉన్నారు. సో వారి వెంట నడవడం, వారు మాతోట నడవడం నా అదృష్టంగా భావిస్తూ ఉన్నారు. ఈ పంచాయతీల్లో చాలా మంది రికగ్నైజ్ చేస్తూ ఉన్నారు. అన్నకు ఒకసారి నమస్కారం చెప్పుకుంటా ఉన్నాను.
అలాగే మండల నాయకులు, టీడీపీ నాయకులు ఉన్నారు, వారిని సార్, ఈరోజు మేము గ్రామాల్లో తిరుగుతున్నారు, ఎలా ఉంది అనుకుంటున్నారు?
బ్రహ్మాండంగా ఉంది. యామలపాడు పంచాయతీలో కనీసం 500 మెజార్టీ మన సురేష్ గారికి వచ్చే అవకాశం ఉన్నది. ఇంకా కూడా రోజు రోజుకు పెరుగుతున్నా కానీ ఇంకా అసలు ఎంత పోతుందో అర్థం కాలేదు. మేము మన గ్రామంలో 500 500.
ఎన్ని ఓట్లన్నా? 1000 ఓట్లు.
అదే కలిగిరి మండలంలో జరుగుతున్న ఈ ప్రచారంలో భారీ ఎత్తున ఘనంగా స్వాగతం పలికారు. కలిగిరి మండలం నుంచి భారీ ఎత్తున ఘన విజయం సాధించి బంపర్ మెజారిటీ ఇస్తామని చెప్పేసి ఇక్కడ స్థానిక నాయకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, Ramaswamipalem నుండి.